హరి ఓం నమః శివాయ. ఈ కలియుగంలో కలి ప్రభావం ఏ విధంగా ఉంటుందో ఈ వీడియో చూసి తెలుసుకోండి. కలియుగం అనేది హిందూ ధర్మంలో 4 యుగాలలో చివరి యుగం. ఇది ధర్మం అధికంగా క్షీణించే యుగం. కలియుగానికి అధిపతిగా కలిపురుషుడు ఉంటాడు. కలి అంటే విక్షోభము, వికారము, అజ్ఞానము, దుర్మార్గము అన్నీ సూచిస్తాయి. కలిపురుషుని శక్తి అంటే అశాంతి, అసత్యం, అవిశ్వాసం, దురాచారం, పాపకార్యాలు విస్తరించడం, పెరగడం, ధర్మాన్ని వదిలిపెట్టి అధర్మాన్ని అంగీకరించడం, అధర్మాలు చేయడం. ఈ కలియుగములో కలిపురుషుని ప్రభావం చాలా వేగంగా వ్యాపిస్తూ ఉంటుంది. మనిషి మనసు ఆధ్యాత్మికతను వదిలి భౌతిక విలాసాల వైపు, జీవితం స్వార్థం వైపు మళ్ళీపోతుంది కలిపురుషుని ప్రభావం వలన. కలియుగంలో కలి ప్రభావం ఎలా ఉంటుందంటే సంబంధాలన్నీ కలుషితమవుతాయి. పితృభక్తి, మాతృభక్తి తగ్గిపోతాయి. డబ్బుపై ఆధారం, వ్యామోహం పెరిగిపోతుంది. డబ్బు కోసం మోసాలు, ద్రోహం, దురాశలు ఎక్కువవుతాయి. అన్యాయాలు, అక్రమాలు చేస్తారు. కాపురం దెబ్బతింటుంది. కుటుంబ వ్యవస్థ నాశనమవుతుంది. అక్రమ సంబంధాలు పెరిగిపోతాయి. కలహాలు పెరిగిపోతాయి. విడాకులు పెరిగిపోతాయి. వేదాలు, ధర్మ పద్ధతులు పక్కన పడేస్తారు. తీర్థయాత్రలు, జపాలు, తపస్సులు తగ్గిపోతూ ఉంటాయి. మానవ విలువలు చాలా విపరీతంగా తగ్గిపోతాయి. సత్యం, క్షమ, దయ, శాంతి వంటి విలువలు పడిపోతాయి. అసలు ఆచరణలో కనిపించవు. మానసిక కలతలు ఎక్కువగా అవుతాయి. భయాలు, ఆందోళనలు, అశాంతి పెరిగిపోతుంది ఈ కలి ప్రభావం వలన. మాయ ఘోరంగా ఉంటుంది. కలిమాయ అంటే కలిపురుషుని మాయాజాలం. ఈయన మన మనసుని వంచించి అసత్యం, దుర్మార్గం వైపు మనల్ని నడిపిస్తాడు. మన మనసును ఆకర్షిస్తాడు, నాశనం చేస్తాడు జీవితాలని. కలిమాయలో భాగంగా మనిషి తాత్కాలిక ఆనందాల కోసం శాశ్వతమైనటువంటి ధర్మాన్ని, సత్యాన్ని వదిలిపెట్టేస్తాడు. సక్రమ ధర్మ మార్గం బదులు తప్పుడు దారులు ఎంచుకుంటాడు. దానం, పుణ్యం, భక్తి పట్ల నిర్లక్ష్యం పెరిగిపోతుంది. వాటిని అసలు పట్టించుకోడు. కలి ప్రభావం తప్పించుకోవడానికి పూర్వీకులు కొన్ని మార్గాలు చెప్పారు. ఈ యుగంలో హరినామ స్మరణకు గొప్ప శక్తి ఉంది. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే వంటి నామాలు శక్తివంతమైనటువంటి మన పరిష్కారాన్ని చూపిస్తాయి. భౌతిక వాంఛలను తగ్గించుకొని ఆధ్యాత్మిక జీవితాన్ని అలవర్చుకోవడం, అన్ని జీవుల పట్ల అహింస, దయ, జ్ఞానం, ధర్మశాస్త్రాలను చదివి ఆచరించడం, సత్పురుషులతో స్నేహం చేయడం, ధార్మిక ఆచారాలు, పూజలు చేసి కలి ప్రభావాన్ని మనం తగ్గించుకోవచ్చు కొంతవరకు మన జీవితంలో. కలి ప్రభావం. కలియుగం ధర్మానికి కఠిన పరీక్షలటువంటి యుగం. కలిపురుషుడి మాయ చాలా బలంగా ఉంటుంది. కానీ భక్తి, నామస్మరణ ద్వారా కలి ప్రభావాన్ని మనం అధిగమించవచ్చు, మన జీవితంలో తగ్గించుకోవచ్చు ప్రతి నిమిషం నామస్మరణ చేసుకోవడం వలన.
నిజమైన విలువలతో జీవనం సాగిస్తే కలిమాయను జయించడం సాధ్యం. మనిషి లోపల దైవత్వాన్ని గుర్తించి దాన్ని పెంచుకోవడం ద్వారా కలియుగంలో జీవితం ధర్మమయం అవుతుంది. ధర్మమయం మనం చేసుకోవచ్చు. కలి ప్రభావాన్ని మన జీవితం నుండి తగ్గించుకోవచ్చు. కలిపురుషుని మాయ బలమైనదే అయినప్పటికీ మన మనసు దృఢమైనప్పుడు అది బలహీనమవుతుంది. ఈ యుగం సవాలుతో కూడినదే అయినా మంచి కార్యాలు, ధర్మాన్ని పాటించడం వలన ఈ యుగాన్ని మనం క్షేత్రం కూడా చేసుకోవచ్చు, ముక్తిని పొందవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.